చుట్టూ అందమైన కొండలు, పచ్చని పచ్చిక బయళ్ళు, కరెంటు ఉండదు, టీవీలు ఉండవు, సెల్ ఫోన్ అసలే కనిపించవు. ఆధునిక ప్రపంచానికి దూరంగా ఉండే ఆ గ్రామమే కూర్మ గ్రామం. శ్రీకాకుళానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ గ్రామం అచ్చమైనటువంటి అసలు సిసలైనటువంటి పల్లె జీవనం అడుగడుగునా కనిపిస్తుంది. రెండు వందల ఏళ్ల నాటి గ్రామీణ వాతావరణం ఇక్కడ మనకి కనిపించటం గొప్ప విశేషం. ఇస్కాన్ ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి ఈ కూర్మ గ్రామం హైటెక్ యుగంలో ప్రాచీన జీవన విధానాన్ని అనుసరించి ఇక్కడ గ్రామ ప్రజలు చూపిస్తున్నారు. ఇది చాలా గొప్ప గ్రామం. ఇక్కడ గ్రామీణ జీవన విధానం చాలా సరళంగా ఉంటుంది. మచ్చుకైనా ఆధునిక హంగులు కనిపించవు. సిమెంట్ రోడ్లు, కాంక్రీట్ జంగిల్స్ అసలే కనిపించవు. ఎత్తైన భవనాలు, ఆధునిక వసతులు చూద్దామన్నా కనిపించవు. ప్రకృతి ఒడిన ఆధారపడి ఇక్కడ ప్రజలు జీవన విధానం కొనసాగుతుంది.
ఇక్కడ జీవన విధానం చాలా విచిత్రంగాను సరళంగాను ఉంటుంది. ప్రకృతి నుంచి సేకరించిన వస్తువులతోనే వీరి జీవనం సాగిస్తూ ఉంటారు. వారు పండించిన పంటతోనే వారు వంట వండుకుంటారు. అలాగే ప్రకృతి ఒడిలో సేకరించినటువంటి వస్తువులతోనే ఇళ్ళు నిర్మించుకుంటారు, వస్త్రాలు అల్లుకుంటారు. అన్నీ కూడా కూడు గూడు గుడ్డ అంతా కూడా ప్రకృతి నుంచి సేకరించినవే ఇక్కడ ఉంటుంది. అందుకనే ఎలాంటి ఆధునిక వసతులు ఎక్కడా కూడా కనుచూపు మేరలో కనిపించవు కూర్మ గ్రామంలో. ఇక్కడ జీవన విధానం చాలా సరళంగాను, చాలా ప్రకృతి ఒడిలోను, చాలా హాయిగాను ఉంటుంది. అది ఒకసారి అనుభవిస్తేనే కానీ తెలియదు. కేవలం ప్రకృతి ఇచ్చినటువంటి, భగవంతుడు ఇచ్చినటువంటి ప్రకృతి ఒడిలోనే మనం జీవనం సాగించాలి తప్ప ప్రకృతికి విరుద్ధంగా జీవించటం సరైనది కాదని వారు అక్కడ ఆచరించి ప్రజలకు చూపిస్తూ జీవనం సాగించటం కూర్మ గ్రామం యొక్క ప్రత్యేకత.
హ్మ్. పళ్ళు తోముకునేది.
ఫ్రూట్ పౌడర్ అవుతుంది, చేస్తారు దాంతో.
ఆ! హ్మ్.
తర్వాత ఆ యాష్తో మనం బట్టల్లో ఇప్పుడు మనం సర్ఫ్ వాడతారు కదా బయట, దాన్ని నానేస్తే దాని సోప్ ఏదైతే ఉంటుందో పైన వచ్చేది, అది మనం బట్టల వాషింగ్ యూజ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
తర్వాత పాత్రలు క్లీన్ చేయడానికి కూడా ఈ యాష్ యూజ్ చేయొచ్చు అన్నమాట.
అదే వాడతారు. ఇదేంటండి చల్ల కవ్వమేనా? మజ్జిగ కవ్వం?
ఇది ఇప్పటివరకు మజ్జిగ చిలికారు
మజ్జిగ చిలికేది. ఒక పెద్ద గదలాగా ఉంది.
ట్రెడిషన్ అన్నట్టు. ఇట్లా కట్టేసి ఇప్పటివరకు చిలికారు, ఇట్లా కట్టేసి ఆ తాడుతో చిలుకుతారు అన్నమాట.
హుహు. ఆ! చిలుకుతారు. ఆ!
ఎలాంటి రసాయనాలు, పురుగు మందులు వాడకుండా స్వయంగా ఇక్కడ గ్రామస్తులు పండించినటువంటి కాయగూరలతోనే వీళ్ళు వంట వండుతారు. అలాగే ప్రకృతిలో సేకరించినటువంటి కట్టెలతోనే వంట వండుకుంటారు. ఎలాంటి గ్యాస్ పొయ్యిలు కానీ కరెంటు పొయ్యిలు కానీ ఎక్కడా కనిపించవు. పురాతనమైనటువంటి పాత్రల ద్వారా వీళ్ళు వంట వండుకొని వారంతా సమిష్టిగా భుజించి ఆ గ్రామస్తులంతా కలిసి భోజనం చేయటం, సమిష్టిగా వ్యవసాయం చేయటం ఈ కూర్మ గ్రామం యొక్క ప్రత్యేకత. గ్రామంలో ఎక్కడా కూడా ఎత్తైన భవంతులు, ఆధునిక భవనాలు ఎక్కడా కనిపించవు. వీరే స్వయంగా నిర్మించుకున్నటువంటి గృహాలు మనకు కనిపిస్తాయి. పురాతనమైనటువంటి కట్టడాలు అంటే మట్టితో అలికినటువంటివి,
ఈ గురుప్రసాద్ ఎవరు కట్టిస్తున్నారు.
ఆ!
అలాగే పాకలు బంగాళా పెంకులతో తయారు
ఈ ప్లేట్ పైన ఇది ఉంది కదా ఫ్లోర్, ఫ్లోర్ పైన
ఆ!
చేసినటువంటి ఇళ్ళును వీరు నిర్మించుకున్నారు.
ప్లేట్ పెడతారు, మ్యాట్తో
కూర్చోవాలా?
అలాగే మనం పూర్వం మట్టితో అలికినటువంటి, పేడతో అలికినటువంటి
మళ్ళీ తిన్నాం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆవు పేడతో
ఆహా!
గట్లనే ఇవాళ కూడా వాడతారు.
ఆ ప్లేస్ కంటామినేట్ అంటే అపవిత్రమైన మనిషి అంటారు.
వీరు ఏర్పాటు చేసినటువంటి భోజనశాలలో ఎప్పటికప్పుడు మట్టితోనూ
తర్వాత త్రీ టైమ్స్ తిన్న తర్వాత రిటర్న్ వచ్చేది.
హుహు.
పేడతోనూ అలుకుతూ ఉంటారు.
ఇక్కడ కూడా ఫ్లోర్ అప్లై చేస్తారు ఆవు పేడతో.
భోజనం అయిపోయిన తర్వాత అది మలినం కాకుండా ఉండటం
హుహు.
యాక్చువల్లీ ఆవుకి నేలకు మనకి చాలా కనెక్షన్ ఉందన్నమాట.
కోసం మళ్ళీ పేడతో అలికి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంచుతారన్నమాట.
ఆ!
మనం ఇక్కడ భోజనం చేసినా కూడా ఎలాంటి ఇబ్బంది కానీ ఎలాంటి అసౌకర్యము కనిపించదు.
మొత్తం మన మొత్తం మన వైదిక సనాతన ధర్మం అంతా కూడా ఆవు తర్వాత నేల వీటి మీద ఆధారపడి.
ఉన్నారు.
పైకి ఫ్యాన్లు ఉండవు,
హ్మ్.
ఇప్పుడంటే పెట్రోల్, డీజిల్ కల్తీ కదా, దాని మీద
ఏసీలు ఉండవు, విద్యుత్ వెలుగు జిలుగులు ఎక్కడా కూడా
ఆ!
కానీ అది ఎప్పుడైనా కొలాప్స్ అవుతుంది.
మచ్చుకైనా కనిపించవు.
ఎందుకంటే భగవంతుడు ఇచ్చిన విధానం కాదండి.
అయినా కూడా మనకి ఎలాంటి
హ్మ్.
చూసారు చూడండి, ఫ్లూట్ అయితే ఎప్పుడు ఫ్లూట్ ఉంటుంది,
అసౌకర్యం లేకుండా చక్కని
హ్మ్.
మన చేతిలో ఎప్పుడు హల
సరళమైనటువంటి సాత్విక
ఉంటుంది. హ్మ్.
నాగలి.
జీవనాన్ని మనం ఇక్కడ అనుభవించి చూడొచ్చు.
అంటే నాగలి ద్వారా మనము ఆవు యొక్క సేవ చేయడం ద్వారా, భూమిని భూమి యొక్క సేవ చేయడం ద్వారా మనకు కావాల్సిన అన్నీ ఇస్తుంది మన తల్లి అన్నట్టు. మదర్ భూమిని మన తల్లి లాగా చూస్తున్నాడు.
హ్మ్.
ఆ విధంగా మనకు కావాల్సిన అన్నీ ఇస్తుంది అన్నట్టు. మనం దేని మీద భగవంతుడు ఇచ్చిన విరుద్ధ భగవంతుడు ఇచ్చిన విధానానికి విరుద్ధంగా వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకు శరీరానికి ఏం కావాలి చెప్పండి?
హ్మ్.
తినడానికి ఆహారం కావాలి, వేసుకోవడానికి బట్టలు కావడానికి, ఉండడానికి ఇల్లు కావాలి.
హ్మ్.
ఇక్కడ చూడండి, కూర్మగ్రామంలో ఆహారం కోసం మేము పండిస్తాం, కూరగాయలు, రైస్ ఇవన్నీ పండిస్తాం, భూమి ఇస్తుంది అన్నట్టు.
హ్మ్.
తర్వాత మనం వేసుకునే బట్టలు వచ్చేసి మగ్గంతో నేస్తాం.
హ్మ్.
అక్కడ మీరు పైన చూపిస్తాను, అక్కడ మగ్గం ఉంటుంది. తర్వాత ఉండడానికి ఇల్లు వచ్చేసి మట్టి, రాళ్ళు, ఇసుక, బండ, నేల, ప్రకృతిలో ఏది లభిస్తే వాటితో మనం నిర్మించవచ్చు. మీకు చూపిస్తాను ఇల్లు గడ్డితో అవన్నీ చూ ఉన్నాయి రకరకాలు.
హ్మ్.
భగవంతుడు అన్నీ ఇచ్చారన్నాడు మనకు. చూడండి, ఒక hundred years two hundred years back తీసుకుంటే మనం కంప్లీట్గా ఇదే ఎన్విరాన్మెంట్, ఇదే కల్చర్ ఉన్నాను. అంటే ఈ విధానం
కూర్మ గ్రామంలో నివసించడానికి బ్రహ్మచారులకు అలాగే కుటుంబాలు నివసించడానికి వీలుగా ఇక్కడ చాలా ఇళ్ళు స్వయంగా వీరే నిర్మించుకున్నారు.
పండించుకుంటారటండి ఇవన్నీను.
మట్టితో అలికినటువంటి గోడలు, తాటాకులు, రెల్లు, ప్రకృతిలో లభించేటువంటి వనరులతోనే వీటి నిర్మాణం జరిగింది.
ఫ్యామిలీ పైన ఉన్నాయి. ఇక్కడ
అలాగే వీరికి అవసరమైనటువంటి కాయగూరలు, ధాన్యం అన్నీ కూడా వీళ్ళే సమిష్టిగా స్వయంగా సాగు చేసుకుంటారు.
హ్మ్.
అలాగే నూనెకి సంబంధించి గానుగ ద్వారా, అంటే వీళ్ళే స్వయంగా గానుగ ద్వారా ఆడుకుని నూనెని సేకరిస్తారు.
ఇవన్నీ ఇళ్ళులే. ఆ!
ఇవి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ గానుగ ద్వారా వీళ్ళు నూనెని సేకరిస్తారు.
గానుగ సున్నమా?
అలాగే ప్లాస్టింగ్ అవసరమైనటువంటి
ఆహా!
తర్వాత ప్లాస్టింగ్
ఈ ముడి పదార్థాన్ని ఈ గానుగ ద్వారానే తయారు చేసుకుంటారు. అలాగే ప్రతి ఇంటికి కూడా ఇలాగా ఒక బావిని ఏర్పాటు చేసి ఇందులో నీళ్ళనే వాడకానికి అలాగే త్రాగునీటికి వాడుకుంటారు.
మొత్తము టూ హౌస్ ఉంటుంది. కిచెన్, లగేజ్ రూమ్ ఉంది కదా, ఈ హ్మ్.
ఎలాంటి మలినం లేనటువంటి శుభ్రమైనటువంటి ఫిల్టర్గా ఉండేటువంటి ఈ బావి నీరు తమకు ఆరోగ్యాన్ని ఇస్తుందని చెప్పేసి వీళ్ళు ప్రగాఢంగా నమ్ముతారు.
లేడీస్ దాంట్లోనే ఉంటారు.
ఎందుకంటే ఇది భగవంతుడు ఇచ్చినటువంటి వనరులు కాబట్టి, ఇందులో ఎలాంటి కృత్రిమమైనటువంటి పదార్థాలు లేవు కాబట్టి
లేడీస్ కోసం సపరేట్గా ఉంటుంది అన్నట్టు.
ఆ!
భగవంతుడు ఇచ్చినటువంటి నీరు, గాలి, వెలుతురు చాలా
టాయిలెట్స్ కూడా నార్మల్ డోర్
హ్మ్.
సహజంగా ఉంటుంది కాబట్టి
మామూలుగా మూసుకొని
ఆ!
ఆరోగ్యంగా ఉంటామని,
అవి ట్రెడిషనల్ సిస్టమ్
అయ్యి
ఆ!
సరళంగా జీవన విధానాన్ని అవలంబించవచ్చని వీరు అనుసరించి ప్రజలకు తెలియజేస్తున్నారు.
మీకు తెలిసే ఉంటుంది. ఇవన్నీ కూడా మట్టి మట్టి గోడలో ఉంటాయి.
అలాగే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గృహాల్లో బయటవారు వచ్చి ఇక్కడ జీవన విధానాన్ని
డోర్ కూడా మొత్తం మనకి అరటిలో జనరేట్ అవుతుంది కదా చూడండి. అరటిలో మనం ఎట్లా
ఆ!
తెలుసుకోవచ్చు, అలాగే
కిరోసిన్ కూడా వాడతారు.
ఆ!
శాశ్వతంగా ఉండొచ్చు, అలాగే ఈ ప్రకృతి ఒడిలో జీవనాన్ని కూడా కొనసాగించవచ్చు.
దీపాలెక్కడ ఎలా వెలిగించుకుంటారు.
ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి దీపం చూడండి. ఇది పూర్వం మనం పూర్వీకుల ఇళ్లలో ఉండేవి.
చెరుగట్ల తాగుతుంటారా?
కరెంటు లేని సమయాల్లో ఇలా గూట్లలో దీపాలు పెట్టి హరికేన్ల అంతర్ ద్వారా మనం
అయితే ఇంటికి బావి ఆ బావిలో నీళ్ళే వాడతారా అండి?
బావిలో ఫ్రెష్గా ఉంటుంది, న్యాచురల్లీ ప్యూరిఫైడ్.
జీవనం సాగించేవాళ్ళం. అలాగే కట్టెల పొయ్యి ద్వారా, అంటే వంట చెరుకు ద్వారా వంటలు చేసుకునేవాళ్ళం. ఆనాడు గ్యాస్ పొయ్యిలు అవి లేవు కదా. చూడండి, ఈ బావులు నీళ్ళు చాలా రుచిగాను చాలా ఆహ్లాదకరంగాను భలే ఉన్నాయి. నేను రుచి చూశాను, చాలా సూపర్ డూపర్గా ఉన్నాయన్నమాట. చూడండి, ఇక్కడ ఎక్కడ కూడా కాంక్రీట్ రోడ్లు, తారు రోడ్లు ఎక్కడ కనిపించవు. కేవలం సహజసిద్ధంగా ఏర్పడినటువంటి మట్టి రోడ్ల నిర్మాణం మాత్రమే ఉంటుంది. తాటేకిళ్ళు, బంగాళ పెంకిళ్ళు ఇవే కనిపిస్తాయి. మనకి ఇక్కడికి వెళ్తే ఏదో పూర్వం రోజుల్లోకి వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. నాకైతే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి. అలాగే ఇక్కడ పిల్లలకి సంస్కృతం, తెలుగు, ఇంగ్లీషు, హిందీతో పాటు సంగీతంలో కూడా శిక్షణ ఇస్తారు. వీరంతా ప్రత్యేక వైదిక ఆచారాన్ని పాటిస్తూ ఉంటారు. వేదమంత్రాలు పఠించటం, శ్రీకృష్ణుని గీతాలాపన వీరి నిత్యకృత్యం.
Rama Rama, Hare Hare.
ఇక్కడ ఒకరి పనులు ఒకరు ఎవరు చేయరు, ఎవరి పనులు వారే చేసుకోవాలి. మనం తినేటువంటి ఆహారాన్ని మనమే పండించుకోవాలి. మనం ధరించే వస్త్రాలని మనమే నేర్చుకోవాలి. మనం ఉండే ఇల్లును మనమే నిర్మించుకోవాలి. అలాగే మనం తిన్న పాత్రను మనమే కడుక్కోవాలి. అలాగే వాటి స్థానాల్లో వారే పెట్టుకోవాలి. ఎవరు ఎవరికి సహాయం చేయరు. స్వయంగా మనం మనం మన పనులు మనం చేసుకుంటేనే ఇక్కడ జీవనం సాగుతుంది.
హరే రామ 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 హరే హరే.
అలాగే ఇక్కడ సహజ సిద్ధంగా పండించినటువంటి ఆహారం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఒక దేవుని ప్రసాదంలాగా భావించి తింటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎలాంటి ఎరువులు, పురుగు మందులు వాడనటువంటి ఆహారం కాబట్టి చాలా సాత్వికంగాను చాలా హాయిగాను అనిపించింది. నాకైతే కాయగూరల భోజనంతో ఏర్పాటు చేసినటువంటి భోజనం ఎంతో రుచిగా అనిపించింది. నాకు స్టార్ హోటల్స్లోను పెద్ద పెద్ద హోటల్స్లోను రానటువంటి రుచి అక్కడ నేను ఆస్వాదించాను, అనుభవించాను. చాలా గొప్పగా ఉంది. కేవలం నాలుగైదు రకాలటువంటి కాయగూరలు, రసం, పలచని మజ్జిగ ఎంతో హాయిని అనిపించింది. నిజంగా నేను చాలా గొప్ప అనుభూతిని నేను ఈ కూర్మ గ్రామంలో పొందానని నేను మీకు చెప్తున్నాను.
నేను ఇంతకుముందు మామూలుగా ఉద్యోగం చేసేవాడిని. సాఫ్ట్‌వేర్ కంపెనీలో చేశాను. తర్వాత ఇది మా గురువుగారు ఈ జ్ఞ గ్రామాన్ని ఏర్పాటు చేయమన్నందుకు ఇక్కడికొచ్చాను. సో, ఇక్కడ వచ్చి ఈ గ్రామ ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే సరళంగా జీవించడం, ఉన్నతంగా ఆహ్, ఆలోచించడం అన్నమాట. సరళంగా జీవించడం అంటే ఇప్పుడు మనం చూడొచ్చు. ఇప్పుడు నగరాల్లో ఆహ్, ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తది వస్తువు కనుక్కుంటూనే ఉన్నారు. సో, అలా వస్తువులు కనుక్కుంటూ వెళ్తున్నాడు. ఈ మనిషి ఏం చేస్తున్నాడంటే ఇంకా అవి కొనడానికి ఇంకా తను కూడా కష్టపడుతూనే ఉన్నాడు. ప్రతిరోజు కూడా. ఉదాహరణకి ఇప్పుడు ఫోర్ జీ, ఫైవ్ జీ ఇట్లా ప్రతిదీ బై బైక్స్ అప్‌డేట్ అవుతున్నాయి. కార్స్, సెల్ ఫోన్స్ అన్నీ అప్‌డేట్ అవుతున్నాయి కదా!
ఫోన్స్.
ఇవి కొనడానికి ఉదయం నుంచి రాత్రి వరకు పద్నాలుగు, పదిహేను గంటలు పనిచేస్తున్నాడనమాట. సో, ఇలా మన మానవ జీవితం మొత్తం కూడా ఈ వస్తు సేకరణలోనే గడిపామనుకోండి. కానీ మానవ జీవితం ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే యాక్చువల్‌గా మనము భగవంతుడి యొక్క అంశలమనమాట. ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలి. మనము యాక్చువల్‌గా ఈ శరీరంలో బంధింపబడ్డామనమాట. సో, ఈ శరీరము మనము ఎప్పుడైతే మనము ఈ శరీరం ఎప్పుడైతే కోరికలు కోరుకుంటూనే ఉంటుంది. ఇలా జీవించాలి, అలా జీవించాలి అనుకుంటే అప్పటి వరకు జన్మలు తీసుకుంటూనే ఉంటాం. కానీ కూర్మ గ్రామంలో మనము బేసిక్ నీడ్స్ ఏంటండి? ఆహారము, బట్ట, ఇల్లు కదా! ఈ బేసిక్ నీడ్స్ తోటి ఎలా జీవించొచ్చో మేము ఇక్కడ ప్రయత్నిస్తూ ఉన్నామన్నమాట. ఇదొక ఎక్స్‌పెరిమెంట్. అది కూడా మా గురువు గారి గైడెన్స్‌లో జరుగుతుంది. ఇలా ఒకవేళ ఇలా జీవించినట్టయితే మనకు ఎక్కువ సమయం మిగులుతుంది. ఈ సమయం ఏంటంటే మనము భగవంతుడి గురించి మనము తెలుసుకోవచ్చనమాట. ఎందుకంటే ఎనభై నాలుగు లక్షల జంతు జన్మల తర్వాత ఒకసారి మనిషి జన్మ వస్తది. ఈ మనిషి జన్మ ఓ జస్ట్ మనం అట్లా జస్ట్ ఆహారం సంపాదించడంలోనే జీవితం మొత్తం గడిపేశామనుకోండి, ఇంకా మానవ జీవితం అర్థం లేదనమాట. అందుకే ఈ సరళ జీవనం అనేది చాలా అవసరము. దీంతో పాటు ఉన్నతంగా ఆలోచించడం అనేది ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం చూడొచ్చు, క- ఈ మధ్య ఆటోమేటిక్ బ్రషెస్ కూడా వచ్చాయి. పళ్ళు తోముకునేటి కూడా బ్రష్ మనం ప్రెస్ చేస్తే అదే పళ్ళు తోమేస్తుంది. ఇలా మనిషి అన్ని కూడా ఏంటంటే కంఫర్ట్, కంఫర్ట్, కంఫర్ట్ అన్న పేరుతోటి తను ఇంకా ఏది చేయకుండా అయిపోతున్నాడు. జస్ట్ కూర్చున్న దగ్గరే అన్ని చేసుకోవాలనుకుంటున్నాడు. కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ జు- సుఖ దుఃఖద. మనిషి ఎప్పుడు కూడా శీత అంటే చలిని తట్టుకోవాలి, వేడిని తట్టుకోవాలి, లాభాన్ని నష్టాన్ని, సుఖాన్ని దుఃఖాన్ని అన్నిటినీ తట్టుకున్నవాడు స్థితప్రజ్ఞుడు అని చెప్పాడు. భగవంతుడు మనని ఇలా ఉండాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ఎంత కంఫర్ట్ గా ఎలా జీవించినా కూడా మృత్యు అనేది వస్తుంది. ఆ మృత్యువు ఎలా ఉంటుందంటే మనకు ఇప్పుడు ఆ, ఒక తేలు కరుస్తే నొప్పి, దానికి నలభై ఆ, వేల రెట్లు నొప్పి ఎంత ఉంటుందో అంత స్- ఒకటేసారి అనుభవించాల్సి వస్తుంది చనిపోయేటప్పుడు. ఇంత నొప్పి భరించేటప్పుడు ఒకవేళ వీడి జీవితాన్ని చాలా కంఫర్ట్ లైఫ్ ఉన్నాడు అనుకోండి, ఆ మృత్యువు అనేది చాలా కష్టపడాల్సి వస్తుంది ఆ వ్యక్తి తను శ- చనిపోయేటప్పుడు. కానీ పూర్వం ఎలా ఉండేదంటే వాళ్ళు జీవితాంతం కూడా శ్రమ అనేది స- సాధారణంగా ఎప్పుడు కూడా పూర్వం చూడండి వీకెండ్స్ వాళ్ళు చూసేవాళ్ళు కారు. సాటర్డే సండే ఎప్పుడు వస్తుందని ఏ పూర్వీకులు చూడలేదు. ఉదయం లేచేవాళ్ళు, పొలానికి వెళ్ళిపోయే వాళ్ళు, బట్టలు నేసేవాళ్ళు, వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుని అందులో ప్రశాంతంగా పడుకునే వాళ్ళు, టైంకి లేచేవాళ్ళు. కానీ ఇప్పుడు ఉన్న అన్సాటిస్ఫైడ్ లైఫ్ అన్నమాట. వాళ్ళు అందుకే వీకెండ్స్ ఎప్పుడు వస్తాయా అని చూస్తుంటారు. ప్రతిదీ కూడా అన్సాటిస్ఫైడ్. అరే మొబైల్ ఆరు సిక్స్ ఇంచెస్ ఉందా, సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉంటే బాగుండేది కదా, ఇట్లా ప్రతిదీ change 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 change. పూర్వం ఏంటంటే నో చేంజ్, స్టాటిక్ అన్నమాట. అందుకే అట్లా ఉండేవాళ్ళు. సో ఇంకా ఇంకా చెప్పాలి అంటే జస్ట్ ఇప్పుడు ఆ మృత్యువు కానీ ఒకవేళ మనము స్- ఈ ఏదైతే డెత్ అనేది ఉంది కదా, అది సరళంగా వదిలేయడం అనేది మన శాస్త్రం చెప్తుంది. ప్రశాంతంగా మనం శ- ప్రశారం శరీరం వదలొచ్చు అనమాట. సో మనం ఈ జీవన విధానం ఎలా చేస్తుందంటే మన శరీరానికి చివరి సమయం వరకు కూడా బండి, మన శరీరం బండి అనేది నడుస్తూనే ఉంటుంది. అలా భగవంతుని నామం చెప్పుకుంటూ శరీరం వదిలేయచ్చు. అందుకే comfortness is discomfort at the end of the life అన్నమాట. హరే కృష్ణ.
మనకు నిత్య అవసరాలకు అవసరమైనటువంటి అన్ని వస్తువులను కూడా మనమే సేకరించుకోవాలి, మనమే తయారు చేసుకోవాలి. మన అవసరాలైనటువంటి కూడు గూడు గుడ్డ కూడా మనమే ఏర్పాటు చేసుకోవాలి. అలాగే రకరకాలైనటువంటి నైపుణ్యమైనటువంటి పనులు, అంటే వడ్రంగ పని, తాపీ పని, ఇలాగ అన్ని పనులు కూడా ఇక్కడ నేర్పిస్తారు, చేసుకుంటారు కూడా.
వ్యవసాయం జరుగుతాంది.
ఎందుకంటే ఇక్కడ ఇళ్ల
అంటే ఒక బండి
గోకులం.
నిర్మాణానికి బయట వారి మీద ఆధారపడరు.
నడవలేని వాళ్ళ పల్లకిలంతా తిప్పుతా ఉంటారు బండి
కార్పెంటర్లు, ప్లంబర్లు వీళ్ళెవరు కూడా మనకి తాపీ మేస్త్రులు ఎవరు కూడా మనకు కనిపించరు.
తర్వాత స్నానం చేయడానికి లోపలికి.
ఎందుకంటే వీళ్ళలో వీళ్ళ నైపుణ్యం పెంపొందించుకొని ఈ మంచాలు, ఈ ఇళ్లకు నిర్మాణానికి అవసరమైనటువంటి
సో ఇదంతా మొత్తం ఇది సాకుల ఏరియా.
హుహు.
అన్ని పనులు కూడా వీరే చేసుకుంటారు.
ఆ పనులు చేస్తూ ఉండేవాళ్ళు.
ఇదంతా సాగులు.
అలాగే బట్టలకు అవసరమైనటువంటి నూలును వీళ్ళు సేకరించుకొని శుభ్రంగా వీళ్ళు బట్టలు నేసుకుంటారు.
ఆహా! ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి. హ్మ్.
అలాగే డిటర్జెంట్ పౌడర్లు, వాషింగ్ మిషన్లు ఇవేమి మనకి ఆధునిక యంత్రాలు ఎక్కడా కూడా మచ్చుకైనా కనిపించవు.
ఆముదా? ఆహా! హ్మ్.
ఎందుకంటే ప్రకృతిలో సేకరించినటువంటి వనరులతోనే వీళ్ళు బట్టలు ఉతుక్కోవటం కానీ, పళ్ళు తోముకోవటం కానీ ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే టూత్పేస్ట్లు, అలాగే ఆల్అవుట్లు ఇవన్నీ ఏమి ఉండవు. సాయంత్రం ఐదప్పటికి నిద్రపోతారు. ఆరు గంటలకల్లా కృష్ణ ఆరాధన అయిన తర్వాత నిద్రకి ఉపక్రమిస్తారు. అలాగే వేకువజామునే లేచి మళ్ళీ ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నం అవుతారు.
హుహుహు. హ్మ్.
చాలా గొప్పగా ఉంది కదా. ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యంగా అనిపించినా కూడా వీళ్ళ ఈ జీవన విధానాన్ని అనుసరించి మనకు చూపిస్తున్నారు.
ఇదిగో. పెద్ద భూషాణం పెట్టన్నాను కదా!
కాబట్టి ఖచ్చితంగా కూర్మ గ్రామాన్ని మనం ఖచ్చితంగా సందర్శించాలి. ఆ సరళమైనటువంటి జీవన విధానాన్ని మనం తెలుసుకోవాలి. అంటే మనం అక్కడికి వెళితేనే ఆ జీవన విధానం ఉంటుందని నేను చెప్పట్లేదు. ఎందుకంటే మనం అనుసరించడానికి అనువైనటువంటి అన్ని అవసరాలను, విధానాలను, విధి విధానాలను తెలుసుకొని నేటి జీవన విధానంలో సాధ్యమైనంత వరకు అనుసరిస్తే చాలా వరకు సత్ఫలితాలు వస్తాయి. సరళమైనటువంటి జీవన విధానాన్ని మనం అవలంబించడం ద్వారా ఎలాంటి అనారోగ్యాలు బారి పడుకోకుండా చాలా సుఖంగా, హాయిగా మనం బతకడానికి అవకాశం ఉంటుందని నాకు అనిపించింది. మనం కూర్మ గ్రామం వెళ్ళి జీవించక్కర్లేదు, నివసించక్కర్లేదు. అక్కడ ఉన్నటువంటి విధి విధానాలను, జీవన విధానాన్ని తెలుసుకొని మన జీవితంలో కనుక అన్వయిస్తే కనుక జీవితం సుఖప్రదం అవుతుంది, జీవనం సరళమవుతుంది. ఈ జీవన విధానం ద్వారా ప్రకృతి ఇచ్చిన దాన్ని భవిష్యత్ తరాలకు ఉన్నది ఉన్నట్లుగా అందించడానికి అందరూ కృషి చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. కూర్మ గ్రామంలో జీవన విధానం నాకైతే చాలా నచ్చింది. నేను ఆస్వాదించాను, అనుభవించాను. కూర్మ గ్రామంలో నేను తెలుసుకున్న, చూసినటువంటి విషయాలను నా జీవితంలో అన్వయించడానికి, అలవాటు చేసుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీరు వీలైతే కనుక శ్రీకాకుళానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కూర్మ గ్రామాన్ని సందర్శించండి. సరళమైన జీవితాన్ని ఎలా అనుభవించాలో, ఆస్వాదించాలో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇది ఇవాల్టి వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ ఖచ్చితంగా మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు బాయ్, ఉంటానండి.
నిర్మాణం వాళ్ళు అప్పుడు ఆ వేటిలోన అప్పుడు కొన్ని ఇప్పుడు వాళ్ళ ఊర్లే అంతే.
ఆ! ఆహా! అవునా?
అది
చాలా బా
నీకేంటి
ఇచ్చేయకూడదు ఒకటి, యాభై రూపాయలు ఇస్తాను, కొనుక్కోకూడదు ఒకటి, మాకు దొరకదు.
భీమవరం కొండవు కాదు
ఆహా!
తెచ్చింది మమ్మల్ని అయినా పోనీ ఇంటికాడ ఏదో తెచ్చేసింది.
ఆ! సరే. ఉండు. ఉండండి.
తల్లి చేత అంత చాకరీ చేయించడం.